చెట్లు గెట్టున పెరిగినాయి, తరిపొలము తగ్గింది, బెరికలము మిగిలింది, సెలుకంత మొరమయ్యి గొలుకు గొలుకయ్యింది, కలమంద జమ్ముళ్ళు రా పాలామూరు కరువుకు గుర్తాయరా. గుక్కిచ్చి గుక్కిచ్చి బోరు దుంకుతుంటే ఒక్కటన్నా మడి సిక్కగా దడవదు, వంకాయ తోటేసి నొట్టి పోయిందిరా, మిరప నాటుకుంటే ఉరుపయ్యినాదిరా, నాసు పచ్చని బావులా తెలంగాణ నా పరాళ్ళు తేలేరా. దగ్గు దమ్ము టీబీ కక్కుడా బేదులతో 30 ఏళ్ళక ఈడ ముసలితనం వస్తాది, నెలకు 3కు పైగా పీనిగలు లేవంగా పల్లె చుట్టూ పాడే కట్టెలు బూడిదాయే, ఇల్లిల్లు శోకాలతో తెలంగాణ తెల్లారిపోతుందిరా. కంటే కానుపు కొరకు సస్తే బొంద కొరకు వలస పోయిన జనము వచ్చిపోతుంటారు, సావు పుట్టుకల మధ్య తప్పని పెళ్లికి ఇండ్ల సున్నాలేసి ఎగురంగా చేసేరు, పెళ్లి ఎల్లిన నెలకు రా ఇండ్లన్నీ పెంట కుప్పాలైతవి. గోదారి కృష్ణమ్మ పరవళ్ళు దొక్కిన సాగునీరు లేక భూములెందుకెండే. ఇట్లా శోకం కట్టి పాడేది. తెలుగు గంగకు నీళ్లు అలిగెళ్ళిపోతుంటే పలుగురాళ్ళు తేలి పాలమూరేడిసింది. ఎగువ సిద్ధేశ్వరాము ప్రాజెక్టు ఎవడు గంగల కలిపేరా. ఈ నిరంజన మా తన అన్న ఉండే, నిరంజన మినిస్టర్ గారు అన్న, నేను ఆ భాస్కర్ రావు, సుబ్బయ్య, బాలరామన్న మాకు గురువు పెద్ద ఆయన, అందరం కలిపి ఈ నీళ్ళు ఎట్లా పోతున్నాయి, తెలంగాణ సోయి కాదు, ఈ నీళ్ళు వస్తే బాగుండని పాటలు పాడేది. ఆ పాటల నుంచి ఉద్యమం అంతా మీకు చెప్పొద్దు, మనకు చెప్పే స్థాయి కాదు. నాకేంటంటే సార్ రాకపోతే జనసభ అని అరుణ ఏడ పడితే దుంకేది, పాడేది, బాధ దొరకపోయేది. అన్న నా దావకొస్తావు మీటింగే మీటింగే, నేను రాకపోయేది కాదన్న, దగ్గర ఆడ అన్నీ మంచిగా ఉంటాయి అనేది. అరే దోస్తా తెలంగాణ వస్తుంది కాదు, ఆడ అన్నీ బాగుంటావు అనేది, బాగుంటే వస్తావు అదంతా ఇంకేంది, బాగుంటే నిజంగానే బాగుండేది. ఓ మనోడు నాటుకోడి గిట్టుకోడి దుమ్ము దుమ్ము మసాలా. అసలు నేను ఎక్కడి నుంచి 300 కిలోమీటర్లు అలిపోతే అలసిపోయి ఉండేది. ఒక్కసారి శక్తికి దివ్యత్వం ఏం రావాలంత చేస్తుండే. ఆ దివ్యత్వంతో ఇంకా వేసుకో దెబ్బకు సంచి జెండా ఎగురుడు పాడు దుంకుడు ఆడ దుంకుడు. ఓ పాట కాదు, ఒకటి పాట రెండు పాటలు కాదు, తల్లి తెలంగాణ ఆ పాట నీ పాటలు. నేను ఎప్పుడో కరెంటు మీద రాసిన, ఆ కరెంటు కోత వద్దు వద్దంటే ఫ్యాను జిద్దు మీద పెట్టినావు, నీ ఫ్యాను పెట్టకని పెళ్ళము అని కొట్లాడుంటుంది. నేను మర్చిపోయినా, అది చాలా రికార్డులో ఉంది. కానీ ఫ్యాన్ బంద్ చేసి ఫ్యాన్ బంద్ పెడితేనే అంటే ఇద్దరి మధ్యలో సమాధానం. అసలు ఆ పాట ఎక్కడ దొరికించుకున్నాడు, అది పెట్టి వేస్తే ఏమో ఎక్కడ ఈ పాట, నేనే ఏముందిరా ఈ పాట, నేను రాసిన కానీ పాట ఇది ఎలా అన్నీ మొత్తం ఒక పాట కాదు, అన్నీ వరుస పిల్లలు వాడు నాగరాజు వీళ్ళు చేస్తుంటే సార్ ఇవన్నీ మేము తెలంగాణ దుమ్దాంలో సారు వంతులు వచ్చి అట్లాంటి పాటల నుంచి ఒకేసారి తెలంగాణ ప్రకటిస్తారు. ఎందుకు చెప్తున్నానంటే తెలంగాణ ప్రకటించే వరకు వచ్చే వరకు ఆశ్చర్య. రాములోరి సీతమ్మో సీతమ్మోరి రామయ్య, ఎదపైన దిగులు బండ సరిగి బాధ తొలిగెను, ఎండిన చెరువు నిండి అనుభూ ఎట్లొచ్చేది అని అంటే అది ఆ బండను తొలగించిన కేసీఆర్ గారు. ఊరికే మాట్లాడతాం కానీ ఈ ఉద్యమాలు పిడికీళ్ళు బాగుంటాయి. నేను కామ్రేడ్ ఆయన పాపారావు గారు వెళ్ళిపోయినట్టు కానీ నేను కూడా అట్లా నుంచి వచ్చినానే. కానీ మనం కొట్లాడితే ఏం చేస్తారంటే అది పెట్టి ఎన్కౌంటర్లు జైలు వేస్తారు. చాలామంది కళాకారులు పోగొట్టుకున్నాం మనం, తెలంగాణ జనసభలు కానీ అరుణోదయులు. కానీ ఈ ప్రజాస్వామ్య ప్రక్రియను అర్థం చేసింది సార్ సమాజానికి. అది పెద్ద ఓపికతో ఉండే పని. ప్రజలను కలిసి వెంకట్ ఎంత కష్టం ఉంటుందో తెలుసు మీకు. అక్కడి నుంచి చేసి తెలంగాణ వచ్చిన తర్వాత వారి ఆ దీక్షా దివస్ అప్పుడు సార్ అట్లా ఉండకపోతే ఊరికే మాట్లాడేముంది, నోరుకు నాలుక నరన ఎంతైనా వేసుకోవచ్చు, మనుషులు మాట్లాడతారు. చరిత్రను ఎప్పుడైనా సరే భారతదేశంలో గతకాలంలో ఇట్లాంటి లేదు. జాతీయోద్యమంలో నెహ్రూను గురించి తక్కువ ఎవరు మాట్లాడరు, లాల్ బహదూర్ శాస్త్రిని గురించి తక్కువ మాట్లాడరు. ఆయా దేశాల్లో ఆయా ప్రాంతాలలో వాళ్ళ వాళ్ళ స్ఫూర్తి. ఇది ఎక్కడిది ఇప్పుడు అంతా రాజకీయాలు తిక్క పాతది అంత తెచ్చి ఇప్పుడు నేనంట ఇప్పుడు congress వాళ్ళు కూడా మంత్రులైనట్టే తెలంగాణ వస్తే అవుతురా వీళ్ళకి నచ్చునా కాకపోతురు కదా. మంచి ఊరికి అనేకే ఉంది దాంతో బాగా. ఏదైనా సరే మాట్లాడే పద్ధతి పాతకాలపు నాటి ఒక డెమోక్రటిక్ ప్రాసెస్ అనేది ఇవాళ లేదు. అది ఇష్టం వచ్చినట్టు మాట్లాడుతూ ఉంటారు. అది ఏ రాజకీయ పక్షానికైనా సరైనది కాదు. అది అట్లాంటి పద్ధతి పాలకులు ఎవరైతే ఉందో కేసు ఎంత కేసులు పెడితే అంత ఉద్యమాలు పెరుగుతాయి, గుర్తుపెట్టుకోండి. కేసులు అంటే కేసులు, నిర్బంధాలు, జైళ్ళు, ఉద్యమాలు ప్రజాస్వామిక పద్ధతిలో ఉంటే ఖచ్చితంగా విజయానికి మన నెత్తిన వాళ్ళే పాలు పోసినట్టు, దగ్గర తీసుకుపోయినట్టు. వాళ్ళు పోయి ఎంత భయపెడితే ఎంత కేసులు పెడితే, ఎందుకంటే సారే స్వతహాగా మరణ ముఖద్వారం దగ్గర ఉండి పులినోట్ల తలపెట్టించినప్పుడు ఎంతమంది తెలంగాణ కార్యకర్తలు ప్రజా సైన్యం ఉన్నారు కూడా. ఇవన్నీ తర్వాత అనేక ఉద్యమాల నుంచి వచ్చిన వాళ్ళు. ఆయన ఓ నరసింహారెడ్డి అన్నాడు, పీడిఎస్ ప్రెసిడెంట్ మా అన్న జగదీష్ అన్న చిన్నప్పుడే విరసం సభల్లో సాహిత్య కవితలు, తర్వాత మంత్రి అయినా కూడా ఏం అదే పాలనలో ఉంటాడు. అదే ప్రజలు పొద్దున్న లేస్తే మళ్ళీ పాత వాళ్ళే ఉంటారు పోదు అంటే ఉన్నారు అట్లా. అన్న గౌరీ గౌరీ పిడికిలి కానుడు తాత రామారావు మనం మాకు నా అందుకొరకు అందుకు పాట ఎంత మేము వచ్చే ఆఖరికైతే మేము పాడేది పోయేది తప్ప రూటికి రోటికి రోటికి లేని పని కొన్ని సాధించారు. కానీ తెలంగాణ మాత్రం ఈ పద్ధతిలో తేవచ్చు అని ప్రజాస్వామిక ప్రక్రియ, రాజకీయ ప్రక్రియతోని రకరకాలను కలుపుకోవాలి. ఊరికే గోరటెంకన మాట్లాడిన ఎమోషన్ కాదు. పాలక పక్షాలలో విప్లవాన్ని కూడా, చైనా విప్లవాన్ని కూడా షాంఘై చెక్ను ఐక్య సంఘటనలు ఉంటాయి. నేపాల్లో ప్రచండ ముఖ్యమంత్రి అంటే ఐక్య సంఘటనలు ఉంటాయి. ఊరికే వాడు ఉచిత నాయకుడు వచ్చినంటే వాడు ఐక్య సంఘటన ఉండదు. ఏ ఐక్య సంఘటన లేదు, ఎవడితో మనమే తెస్తామంటే ఎట్టకలేదు. ఆ ప్రక్రియను ఎరిగి అటు మార్క్సిజాన్ని, గాంధేయవాదాన్ని, రాజకీయ తత్వశాస్త్రాన్ని చదువుకొని లోతైన మీరనే పద్యాలు ఉంటారు. అటజని కాంచె అంబర, అటజని కాంచె ఇది అటజని కాంచె భూమిస్తుడు అంబర చుంబి శిరస్సర్జరి పటల ముహురు మూలట తబంగ తరంగ మృదంగ నిస్వర సుటనటానురూప పరిపుల్ల కలాప కలాపి జాలములు కట తిరత్కరేడు కరకంపిత సాలం. అట్లక్కడి నుంచి శీతశైలం, ఆ శీతశైలం అక్కడ హిమాలయ పర్వతం కిందకి మన ఊళ్ళకు నీళ్ళు వచ్చినాయి. అక్కడి నుంచి ఉన్న ఉద్యమం నీళ్ళు వచ్చినాయి, చెర్లు నిన్నాయి, చేపలు వచ్చినాయి, బతుకులు వచ్చినాయి. అప్పుడు బాబెంటోడు ఒక 10 పాటలు రాసిన అతని. వీరాది వీరుడు అతడు, విజయానికి బావుట అతడు. ఒకటి కాదు, నేను అసలు ఎల్ల పేరు ఉండదు కానీ అసలు నేను వచ్చి వస్తాను ఎట్లా రాసిన పాట నేను ఉట్టే రాయమంటే ఆయన వీరాది వీరుడు అతడు, విజయానికి బావిట అతడు, ఆవేశం విల్లంబతడు, ఆలోచన శిఖరంబతడు, జనహిత రాసిన అతడే లేకుంటే తెలంగాణ ఎట్టుంటుండే ఆ సాగరు వెంకటరాజు. నేను వరుసగా అక్కడి నుంచి రాయడానికి కారణం ఏంటంటే, జగదీష్ అన్న అయితే ఒక 20 పాటలు 30 పాటలు రాయించిన అది రికార్డ్ చేసిన బయటికి రాలేదు ఎందుకో అది నా చేసిండ్రు. అది అన్న సూర్యాపేట మారిన తర్వాత ఆ సూర్యాపేట తొలితే ఎట్లుండేది, ఎట్లా వస్తువులు ఉండేది, ఎట్లా దాడులు ఉండేది, ఎంత భయపెట్టి నాకు ఆ ఊరు బాగా తెలుసు. ఎందుకంటే మళ్ళీ స్వరాజ్యం గారు 84 బిఎన్ ఎలక్షన్కి తిరుగుతున్నా, అందులో దోస్తులు కూడా బాగా ఈ వాడు వీడంతా ఆ ఊరు ఎట్లా మారింది, ఆ కట్ట ఎట్లున్నది, రకరకాలుగా కాకి బస్సు మంచినీళ్ళు మూసి వాటర్ తాగేది, కళ్ళు తాగితే కూడా కళ్ళు దరిద్రం వాంతికవుతాడు. అటువంటి ఊరును మార్చి మంచినీళ్ళు వచ్చినాయి. అవి ఏది కట్ట మీద శ్మశాన రాజమండ్రిలో ఎక్కడో సన్నిధానం ఉంటుంది, శ్మశానం అట్లాంటివి చేసి ఒక్కొక్క ఊర్లో, సూర్యాపేట కాదు సిద్దిపేట అయితే ఇప్పుడు ప్రతి ఊరు సిరిసిల్ల ఇన్ని మారినాక ఏమైందంటే ఏవో రాజకీయాలు నాకు తెలియదు కానీ లోపల లోపల మనకే ఓనుకొని పోటీతోని కొంచెం కొంచెం పోయినాయి. అవి ఏం కాదు, మళ్ళా ఇది మనకు పెద్ద గుణపాఠం. పడిపోవడం అనేది చాలా వరం, గుర్తుపెట్టుకోండి. ఓటమి కాదు, ఓటమి కాదు మనకి ఇది కంపల్సరీ గొప్ప ఉద్యమం. ప్రజల్లోకి వెళ్ళిపోతారు, ఉద్యమాలు చేసిన పడింది మేము ఏం కాదు. మళ్ళా ఇది మనకు పెద్ద గుణపాఠం. పడిపోవడం అనేది చాలా వరం, గుర్తుపెట్టుకోండి. ఓటమి కాదు, ఓటమి కాదు మనకి ఇది కంపల్సరీ గొప్ప ఉద్యమం. ప్రజల్లోకి వెళ్ళిపోతారు, ఉద్యమాలు చేసిన పడింది. మేమంతా ఏదైతే కవిత్వంలో, సాహిత్యంలో, ఊహల్లో ఉంటామో దాన్ని ఆచరణాత్మకం చేస్తున్న టీఆర్ఎస్ కార్యకర్తలు, దానికి నాయకత్వం వస్తున్న కేసీఆర్ అన్న, హరీష్ అన్న, కేసీఆర్ గారు, ఇప్పుడు మా సాహిత్య రంగానికి పెద్ద అయిన మన గౌరీశంకర్, అది అన్న జగదీష్ అన్న, మా నిరంజన్ అన్న, అందరూ మీరు పనిచేయండి. భరత్ అన్న ఎక్కడ కనపడతలేడు, మేము మీ వెంట ఉంటాం. ఈ పుస్తకాలు సారు పేరుతో ఎన్ని రాసినా తక్కువనే. అన్నమాచార్య 30,000 సంకీర్తన రాసింది కదా వెంకటేశ్వర. తెలంగాణ మీరన్నా అనుకున్నా రేపు వీళ్ళే లోపల అన్నం తింటున్న ప్రతి ముద్ద మీద కేసీఆర్ సంతకం ఉంటుంది, గుర్తుపెట్టుకోండి. ఎందుకంటే మేము వేసేది భూమి మా ఊరు భూములు గౌరారం భూములు అంటే మా ఊర్లో ఫేమస్ భూములు. ఆ దినంలోనే ఇప్పుడు భూమి వచ్చింది గీము వచ్చింది కాదు. మా ఊళ్ళో భూమి దొరకాలంటే వెంకట వరద వెంకట తెలకపల్లి వెళ్ళే రిపోర్టర్ ఉండే తమ్ముడు అడిగి ఇంతుండే. భూమి గౌరారం దొరకాలంటే కష్టం అప్పుడు ఆ దినంలో. అటువంటి భూములు అట్లా పంట అంతా ఈ జడ్చర్ల మార్కెట్లో మా ఊరి పల్లె అంటే ఫేమస్. ఎవడు అర్ధ ఎకర సాగుండేది నీళ్ళుంటే, కానీ ఎండిపోయి కరువై ఘోరాతి ఘోరంగా ఉండే. అలాంటిది పోల మళ్ళా నీళ్ళు వస్తే గౌరారం లేవనంటే ఇప్పుడు కాదు, మన మొత్తం ఇండ్లు ఏమొస్తున్నాయి, ఏం చేయాలి ఎక్కడ నీళ్ళు ఎండిపోయిన భూములకు ఇండ్లు లేక వచ్చేటంత నీళ్ళు వచ్చినాయి, ఊహించలేంత నీళ్ళు. అట్లా నీళ్ళు గొర్రెల పతక ఎవరికి తక్కువైంది? గొర్రెలు గొర్రెలు ఇచ్చులు, చేపలలో చేపలు, బైకు బాగా నాకు అనిపిస్తుంది బాగా తీసుకున్నాక ఏమో మందికి ఇప్పుడు, ఎందుకంటే కొంచెం కొంచెం తక్కువ తక్కువ ఇస్తే మంచిగా. ఇప్పుడు అంటారు ఇప్పుడు ఎండుతుంది కదా అబ్బాయి బాగు, అరే ఎవ్వ బైకు అది ఇది కలకల. నేను ఊరిపోతే ఎవ్వరు చూడు నమ్ముతున్నాము పని అంటే ఎట్లా చెప్తే ఏమంటే అమ్మో వీళ్ళేదో టీఆర్ఎస్ లేకున్నా ఎమ్మెల్సీ లేకున్నా నేను ఉన్నది ఉన్నట్లే మాట్లాడతా. మీరు అది జరిగింది చరిత్రను చూడండి, మీరు చూస్తే మీరు కూడా అట్లా చేయండి, మిమ్మల్ని ప్రజలు మెచ్చుకుంటాం. అది చేయకుండా ఉన్నదాన్ని పాడు చేస్తాం, కొట్లాడతాం, భయపెడతాం. ఈ భయాలు గీయాలన్నీ చాలా అల్పమైన విషయాలు మానవ సమాజంలో. ప్రజలను, చరిత్రను, ఉద్యమాన్ని, ఉద్యమ వారసత్వాన్ని ఒక గొప్ప మేధావి సారు చదువుకు ఆయన గురించి నేను దేశపతి గారు తీరి నేను లేకుంటే నేనేమో దంచం అంటే మళ్ళీ చరిత్ర చరణంగా అయితే, కానీ సార్ చదువుకున్నాడు, చాలా స్పష్టత ఉంటుంది సార్.